Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ ఇన్ హీలర్ని. సో ఈరోజు ఈ వీడియోలో మనం వాటర్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. సో వాటర్కి మెమొరీ ఉంటుందా, నీటికి మెమొరీ ఉంటుందా అంటే ఉంటుంది అని సైన్స్ కూడా ఒప్పుకుంటుంది. ఉంటే ఆ నీటిలో ఉండే మెమొరీని మనం ఎలా పసిగట్టాలి, అసలు వాటర్ మేనిఫెస్టేషన్ ఎలా చేస్తారు, అసలు వాటర్ మేనిఫెస్టేషన్ ఎందుకు అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో మనం క్లారిటీగా చూద్దాం. ఓకే, సో ముందుగా మనం ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు నార్మల్గా అక్కడ ఏం చేస్తారు, తీర్థం ఇస్తారు కదా. సో సర్వరోగ నివారిణి అని చెప్పి మనం తీర్థం ఇస్తారు పంతులు గారు. ఓకే, సో ఆ పుణ్యజలం ఏదైతే ఉందో అది మనం స్వీకరించడం వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యం రాకుండా ఉంటుంది, అండ్ అలాగే మనలో ఉన్న నెగిటివిటీ అనేది పోతుంది అని చాలామంది చెప్తున్నారు, నమ్ముతున్నారు కూడా కదా. ఈ వీడియోలో నేను ఏ మతాన్ని దూషించడం లేదండి, జస్ట్ నీటి వెనుక ఉన్న సైన్స్ని తెలపడమే ముఖ్య ఉద్దేశం. ఓకే, సో ఏంటంటే వాటర్కి మెమొరీ ఉంది. సో మన దురదృష్టం ఏంటంటే బయట దేశస్తులు అతి పురాణ సైన్స్ని మనకు చెప్తే తప్ప మనం సాధారణంగా పట్టించుకోము అసలు. సో మన పూర్వీకుల యొక్క సైన్స్ అనేది చాలా గొప్పది. సో ఎప్పుడైతే మనం గుళ్ళో తీర్థం తీసుకోవడం వల్ల మన అనారోగ్యాలు రాకుండా ఉంటాయి, అండ్ అలాగే మనం ఏది కోరుకున్నా అది జరుగుతుంది, దేవుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో చాలామంది నమ్ముతారు, అది నిజం కూడా. ఎందుకు అంటే వాటర్ వాటర్లో ముందు వాటర్ ఏంటంటే మనకి వాటర్లో ఉండే మాలిక్యూల్స్, అణువుల నిర్మాణం ఎటువంటి కెమికల్ కాంపోజిషన్ లేకుండా మనం టచ్ చేయడం వల్ల లేదా మన చూపు ద్వారా మన మైండ్లో ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో దాని ద్వారా వాటర్లో ఉండే, నీటిలో ఉండే అణువుల అణువుల నిర్మాణం అనేది చేంజ్ అవుతుంది. అంటే మనకి ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో దానికి తగ్గట్టుగా అది చేంజ్ అవుతుంది. ఓకే, సో ఎప్పుడైతే మనం ఆ విధంగా చేంజ్ అవుతుందని చాలా ఆర్టికల్స్ అయితే రిలీజ్ అయ్యాయి, చాలామంది ఆర్టికల్స్ రాశారు. వాటర్ మనం టచ్ చేయడం వల్ల అండ్ అలాగే మనం కంటి చూపుతో, మన మైండ్లోంచి వచ్చే ఆలోచనలతో దాని అణువుల యొక్క నిర్మాణం మార్చవచ్చు అని చాలా ఆర్టికల్స్ అయితే చెప్పారు. దీన్నే మనం వాటర్ మేనిఫెస్టేషన్ అంటాం. ఓకే, సో ఏంటండి వాటర్ తాగితే మనకి ఇలా అయిపోతుందా అంటే, సో ప్రతిదీ వైబ్రేషన్. అండ్ అలాగే ఆల్మోస్ట్ అన్ని మతంలో కూడా వాటర్ నీటిని ఇవ్వడం అనేది ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఉంటుంది. సో చర్చిలో అయితే దీన్ని పొటాన్షియల్ వాటర్ అంటారు, అదే హిందువుల్లో గుళ్ళు అయితే తీర్థం అంటారు, అదే ముస్లిమ్స్ అయితే పవిత్ర జలం అంటారు. సో ఈ నీటిని స్వీకరించడం వల్ల మన లైఫ్ చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఏంటండి వాటర్ తాగితేనే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అయిపోతాయా, మనకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అయిపోతాయా, మనం ఏది అనుకుంటే అది ఎలా మేనిఫెస్టేషన్ చేయగలం వాటర్ ద్వారా అని చాలామంది వాదిస్తున్నారు. సో ఎలా అవుతుంది అంటే మనకి ఈ భూమి మీద ఉండే ప్రతిదీ కూడా వైబ్రేషన్. ఓకే, సో మనకి వాటర్ అనేది చేంజ్ అవుతుందని చాలా పరిశోధనలో కూడా ప్రూవ్ అయింది మనకి. సో ఏంటంటే ఎలా అవుతుంది అంటే మనకి ప్రతిదీ కూడా వైబ్రేషన్ కదా, ఈ భూమి మీద ఉండే ప్రతిదీ. అంటే మనం మాట్లాడేది, మన మైండ్లోంచి వచ్చే ఆలోచనలు, ప్రతి దానికి వైబ్రేషన్ ఉంటుంది. దీన్నే సూర్యకిరణాలు విషయంలో అంటే సన్లైట్ విషయంలో అమెరికా నాసా పరిశోధన చేసింది చేశారు. సో వైబ్రేట్ అవుతుంది మొత్తం ఈ యూనివర్స్లో పంచభూతాలు, నీరు, నింగి, గాలి, ఆకాశం, అన్నీ ఐదు పంచభూతాలు, ఫైవ్ ఎలిమెంట్స్. మొత్తంగా చెప్పాలంటే ఈ విశ్వం అంతా కూడా ప్రతి వస్తువు కూడా వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. ఓకే, సో ఇంకా వాటర్ విషయానికి వస్తే మనం ఈ వైబ్రేషన్స్ ఉంటాయి కదా, ఈ వైబ్రేషన్స్ని రిసీవ్ చేసుకొని చాలా ఫాస్ట్గా చేంజ్ అయ్యే తత్వం నీటికి ఉంటుంది, వాటర్కి ఉంటుంది. సో మనం ఏదైతే ఈ వైబ్రేషన్స్ ఉంటాయి కదా, సో ఈ వైబ్రేషన్స్ని తొందరగా రిసీవ్ చేసుకుంటుంది వాటర్ అనేది. అండ్ అలాగే చాలా ఫాస్ట్గా అందులో ఉండే అణువులు అనేవి చేంజ్ అయిపోతాయి, ఆ వైబ్రేషన్కి తగ్గట్టుగా చేంజ్ అవుతాయి అందులో ఉన్నవి. సో అలా ఆ విధంగా మనం వాటర్ మేనిఫెస్టేషన్ అనేది చేస్తాం. ఓకే, సో మనకి కెమిస్ట్రీలో కూడా చూసుకుంటే కొన్ని అణువుల నిర్మాణం యాడ్ యాడ్ చేయడం వల్ల కొన్ని సెల్స్ని కొంచెం మనం పాయిజన్ చేయొచ్చు, లేదా మెడిసిన్ కూడా తయారు చేయొచ్చు. సో ఇక్కడ వాటర్ ఏంటంటే మనం ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్లో ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ చేయకుండా ఈవెన్ మన మైండ్లోంచి వచ్చే ఆలోచనలు, మనం ఆలోచనల యొక్క వైబ్రేషన్స్ అనేవి ఆ వాటర్ రిసీవ్ చేసుకొని దానికి తగ్గట్టుగా అది చేంజ్ అవుతుంది.
సో ఎప్పుడైతే ఆ వాటర్ మనం తాగుతామో, సో ఆ తాగిన వాటర్ వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే మనం అనుకొని ఆ వాటర్ని తాగుతామో, తీసుకుంటామో, సో దానికి తగ్గట్టుగా మన సబ్కాన్షియస్ మైండ్ అనేది వర్క్ అవడం జరుగుతుంది. సో ఆ దిశగా మనం మైండ్, మన మైండ్ సెట్, మన బాడీ కావచ్చు, అన్నీ అటువైపుగా అంటే మన సిచ్యువేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే, అర్థమవుతుంది కదా క్లారిటీగా? సో కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎప్పుడు తిట్టుకుంటూ వాటర్ తాగొద్దు. అండ్ అలాగే ఏదో ఆలోచిస్తూ కూడా వాటర్ తీసుకోవద్దు. ఓకే, ఏదో టెన్షన్ పడుతూ, ఏదో ఆలోచిస్తూ, ఏదో ఇంకా చాలా ఆలోచనలు మైండ్లో ఉంటాయి కదా. సో మనం ఒకరి గురించి టెన్షన్ పడుతూ, బాధపడుతూ, ఏదో ఆలోచిస్తూ వంట చేస్తాము, ఏదో ఒక ఒక పని చేస్తూ ఉంటాం, కానీ మన ఆలోచనలు అనేవి వేరేగా ఉంటూ ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా వాటర్ తాగినప్పుడు ఒకరిని తిట్టుకుంటూ వాటర్ తాగడం కానీ, లేదా ఇంకొకరు ఎవరైనా మనకు వాటర్ ఇస్తున్నప్పుడు వాళ్ళు తిట్టుకుంటూ మీకు ఒక గ్లాస్తో వాటర్ తెచ్చి పెట్టేశారనుకోండి, తాగ అస్సలు తాగద్దు. సో మీరు వాటర్ ఎప్పుడు తాగినా సరే, సో మీకు కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా, నాకు ఈ గోల్ ఉంటుంది, నేను ఇది చెయ్యాలి, నేను ఇది సాధించాలి అనే ఒక గోల్స్ ఉంటాయి కదా మీకు. సో ఆ గోల్స్ని ఒకసారి అయిపోయింది, జరిగిపోయింది అన్నట్టుగా మనం ఎప్పుడైతే వాటర్కి చెప్తామో, మన మైండ్లోంచి వచ్చే ఆలోచనలు ఆ వైబ్రేషన్స్ని అది రిసీవ్ చేసుకొని దానికి తగ్గట్టుగా చేంజ్ అవుతుంది. సో ఆ వాటర్ తీసుకోవడం వల్ల మనం కూడా ఆ యొక్క గోల్ వైపు వెళ్ళేలాగా మన మైండ్ సెట్ పనిచేస్తుంది, మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. అర్థమవుతుంది కదా క్లారిటీగా? సో వాటర్ అనేది అంత పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ ఇది. సో చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో మీకు చాలా క్లారిటీగా అర్థమై ఉంటుంది అసలు ఎందుకు వాటర్ మేనిఫెస్టేషన్ ఇంత బాగా వర్క్ అవుతుంది, దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటి అనేది. Okay, so so first water manifestation ఎలా చేయాలి అంటే, సో ఇలా గ్లాస్తో వాటర్ తీసుకుంటారు కదా. సో ఇప్పుడు ఒక పర్టిక్యులర్గా తీసుకోవాలి అని ఏమీ లేదు, పర్టిక్యులర్గా ఒక దగ్గర కూర్చొని మనం చెయ్యాలి, టైం తీసుకోవాలి అని ఏమీ లేదు. జస్ట్ మీరు ఎప్పుడు వాటర్ తీసుకున్నా సరే ఈ మేనిఫెస్టేషన్ చేయొచ్చు. సో ఒక దగ్గర కూర్చోవాలి, పర్టిక్యులర్ టైం ఉండాలి, దీనికంటూ ఒక టైం కేటాయించాలి అని ఏమీ లేదు. చాలా చాలా ఈజీ అండ్ చాలా ఎఫెక్టివ్. ఓకే, సో ఇలా వాటర్ తీసుకుంటారు, మీరు డైలీ అప్పుడప్పుడు వాటర్ తాగుతూ ఉంటారు కదా. సో తాగిన ప్రతిసారి కూడా మీరు ఇలా హోల్డ్ చేసినప్పుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీకు ఏదైతే గోల్స్ ఉంటాయి కదా, గోల్స్, నేను ఇలా జాబ్ కావాలనో, నాకు ఒక డ్రీమ్ హౌస్ కావాలనో, లేదా నాకు మనీ కావాలనో, లేదా నా బిజినెస్ సక్సెస్ అవ్వాలనో, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, ఎవరి గోల్స్ వాళ్ళవి. సో ఎవరికి ఏ గోల్ ఉంటే అది చెప్పుకోండి. ఓకే, సో ఇలా పట్టుకొని మనం ఎప్పుడు పాజిటివ్ వేలో సో పట్టుకొని మనం ఆలోచనలు అంటే ఏదో అనేసాం కదా అలా కాదు, మనం అనే మాట మనం ఫీల్ ఎమోషనల్గా ఫీల్ అయితే ఇంకా తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. సో ఏంటంటే వచ్చింది మీకు జాబ్ వస్తుంది, మీకు జాబ్ వస్తే ఎంత హ్యాపీగా ఉంటారో అంత హ్యాపీగా అనుకుంటూ వాటర్ తాగారనుకోండి, ఆ వైబ్రేషన్స్ అనేవి వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. సో మీకు తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. ఓకే, సో వాటర్ తాగినప్పుడు ఎప్పుడు వాటర్ తాగినా మీరు ఎప్పుడు వాటర్ తాగినా సరే పాజిటివ్గా ఆలోచించి మాత్రమే వాటర్ తాగండి. ఓకే, డౌట్స్ పెట్టుకోవద్దు అస్సలు, అవుతుందా అవ్వదా ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు. ఓకే, సో కాబట్టి మీరు ఎప్పుడు వాటర్ తాగినా సరే చాలా పాజిటివ్ వేలో హ్యాపీగా తాగండి. ఓకే, సో అర్థమైంది కదా అందరికీ వాటర్ వాటర్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, ఎందుకు అంత ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఓకే, చాలా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇది వర్కౌట్ వర్క్ అవ్వాలంటే ఎన్ని డేస్ చేయాలి అంటే అది మీ బట్టే ఉంటుంది. మీరు ఎంత ఎఫెక్టివ్గా వైబ్రేషన్స్ అనేవి ఈ వాటర్కి రిసీవ్ చేసే అబ్జర్వ్ చేసేలాగా మీరు చేస్తున్నారంటే మీలో వచ్చే ఆ కోరిక ఎంత ఎమోషనల్, మీకు అది ఎంత ఇంపార్టెంట్ అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. సో మీ గోల్ అనేది మీకు ఎంత ఇంపార్టెంట్ అనేది మీ లోపల నుంచి వచ్చే ఎమోషన్, ఏదో ఆ ఆలోచన ఆలోచనల నుంచి వచ్చే వైబ్రేషన్ అనేది ఎంత హైగా ఉంటే అంత తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. సో ఇన్ని రోజులు అని నేనైతే చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం తీసుకుంటారు. సో వెంటనే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ రీచ్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది స్టార్టింగే. సో మెడిటేషన్ చేసే వాళ్ళకి, యోగా ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే గ్రిప్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు మెడిటేషన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి వచ్చే ఆలోచనల మీద గ్రిప్ ఉంటుంది. సో కాబట్టి వాళ్ళు ఇంకా తొందరగా రీచ్ అయ్యేలా చేయొచ్చు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్కి. సో అర్థమైంది కదా అందరికీ. So I'm sorry, please forgive me, thank you, I love you.